ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము రెండవ అధ్యాయము. చైత్ర స్నానకాల వర్ణనము. ఋషులంతా సూత మహర్షితో మీరు చెప్పిన శుభప్రదమైన చైత్రమాస ప్రభావాన్ని ఎంతో ఆదరంతో విన్నాం. మరింతగా చైత్రమాసాన్ని గురించి వివరంగా చెప్పమని అడగాలనుకుంటున్నాం. కనుక సమస్తమైన విశేష పాపాలను నాశనం చెయ్యడంలో ఉత్తమమైన చైత్రమాస వర్ణనని మరింత ఆదరంతో మా మీద దయతో వివరంగా చెప్పండి. మీ వంటి దయాగుణం గల వక్త ఈ జగత్తులో మరొకరు లేనే లేరు అన్నారు. సూతమహర్షి, మునులారా, మీరు అడిగినట్లుగా చైత్రమాసం యొక్క వర్ణనని వివరంగా చెప్తాను, వినండి అన్నారు. నా చైత్రేణ సమో మాసో నా కృతేన సమో యుగః న చ వేద సమం శాస్త్రం న తీర్థం పుష్కరోపమం. న జలేన సమందానం న సుఖం భార్యయా సమం న కృషేస్తు సమం విత్తం న లాభో జీవితాత్పరః. న తపో న నా తపో నసనాతుల్యం నా దానాత్ పరమం సుఖం న ధర్మస్తు దయాతుల్యో నా జ్యోతిశ్చక్షుషా సమం నా తృప్తిరసనాతుల్యా న వాణిజ్యం కృషేః సమం నా ధర్మేణ సమం విత్తం నా సత్యేన సమం యశః నారోగ్య సమముత్థానం నాత్రాతా కేశవాత్ పరః నహి చైత్ర సమం లోకే పవిత్రం కవయో విదుః.
చైత్రంతో సమానమైన మాసము, కృతయుగంతో సమానమైన యుగము, వేదంతో సమానమైన శాస్త్రము, పుష్కరంతో సమానమైన తీర్థము, నీటి దానం చెయ్యడంతో సమానమైన దానము, భార్యతో సమానమైన సుఖము, ప్రయత్నంతో సమానమైన ధనము, జీవితం కంటే గొప్ప లాభము, ఉపవాసం ఉండడం కంటే గొప్ప తపస్సు, దానం కంటే గొప్ప సుఖము, దయతో సమానమైన ధర్మము, కంటితో సమానమైన వెలుగు, ఆహారం తినడం కంటే గొప్ప తృప్తి, వ్యవసాయాన్ని మించిన వ్యాపారము, ధర్మంతో సమానమైన ధనము, సత్యంతో సమానమైన యశస్సు, ఆరోగ్యం కంటే పైకి వెళ్ళడం, కేశవుని కంటే గొప్ప రక్షకుడు, చైత్రమాసం కంటే పవిత్రమైనది ఈ లోకంలో ఉండవు. సర్వేషాం చైవ మాసానాముత్తమాంగం ప్రకీర్తితం యతేంద్రియాణం సర్వేషాం శిరశ్రేష్టం ప్రకీర్త్యతే. ఇంద్రియాలన్నింటిలోకి శిరస్సు ఎట్లా శ్రేష్టమైనదని చెప్తారో అట్లాగే మాసాలన్నిటిలోకి శ్రేష్టమైనది శిరస్సు వంటిది చైత్రమాసమని చెప్పబడింది. చైత్రమాసంలో మానవులందరూ శాస్త్రంలో చెప్పినట్లుగా ప్రాతకాలంలో స్నానం చెయ్యాలి. నియమాలను పాటిస్తూ శక్తికి మించకుండా వ్రతాన్ని ఆచరించాలి. వ్రతాన్ని ఆచరించని వాడు మధుమాసంలో అనేక అశుభాలను, రౌరవాది నరకాలను, వెన్నుపూస అడ్డంగా ఉండే యోనులందు పుట్టుకను పొందుతాడు. అవ్రతేన నయేద్యస్తు మధుమాసం మహాశుభం రౌరవీం యాతనాం భుక్త్వా తిర్యోన్యం సగచ్చతి. ఈ మాసంలో మొదటి తొమ్మిది రోజులు యమదంష్ట్రాపూరితాలు అని శాస్త్రం చెప్తుంది. కనుక వారి వారి శక్తిని, సామర్థ్యాన్ని, వైభవాన్ని గురువు యొక్క అనుగ్రహం మేరకు దేవిని లేదా ఇష్టదైవాన్ని ఆరాధన చెయ్యాలి. అట్లా దైవారాధన చేసిన వాడిని యముడి కోరికలు యముడి కోరలు ఏమీ చెయ్యలేవు అనేది నిస్సందేహం. శాస్త్రం చెప్పింది అంటే అది శాసనమే. తప్పక ప్రతి ఒక్కరూ వ్రతాన్ని ఆచరించాల్సిందే. చైత్రమాసంలో ప్రాతకాలంలో స్నానం చెయ్యడానికి ఎవరైతే ఒక్క అడుగు వేస్తారో వారు వంద అశ్వమేధయాగాలు చేసిన ఫలితాన్ని పొందుతారనడంలో ఏమాత్రం సందేహం లేదు. లేక స్థిరమైన చిత్తం గలవాడు స్నానం చెయ్యాలనే సంకల్పం చేసినంత మాత్రం చేతనే వంద క్రతువులు చేసిన పుణ్యాన్ని పొందుతాడు అనడం నిస్సందేహం. సూర్యుడు మీనరాశిలో ఉండగా ఎవరు స్నానం చెయ్యడానికి వెళ్తారో వారు సమస్త బంధముల నుండి విడువబడిన వాడై విష్ణులోకానికి వెళ్తారు. ఎంత తక్కువగా ఉన్న బాహ్యజలంలో అయినా సరే చైత్రమాసంలో మాత్రం మూడు లోకాలలో ఉండే తీర్థాలు, బ్రహ్మాండమంతటా ఉండే తీర్థాలన్నీ కూడా చేరి ఉంటాయి. ఆ తీర్థాలన్నీ చైత్రంలో స్నానం చేసేటంత వరకు మానవుల పాపాల లెక్కలు వ్రాస్తుంటాయి. ఎప్పుడైతే మానవుడు చైత్రంలో స్నానం చేస్తాడో అప్పుడు యముడి శాసనాన్ని చూసి గర్జిస్తాయి. సమస్త తీర్థాలు, సమస్త దేవతలు కూడా చైత్రమాసంలో బయట ఉండే నీటిని ఆశ్రయించి సన్నిహితులై ఉండి శుభాలను కలిగిస్తాయి. సూర్యోదయం నుండి సూర్యోదయం నుండి విష్ణుమూర్తి యొక్క ఆజ్ఞ ప్రకారంగా తీర్థాలు, దేవతలు మానవులందరికీ హితం చెయ్యాలనే కోరికతో బయట జలాన్ని ఆశ్రయించి ఉంటాయి. అప్పటికి కూడా స్నానం చెయ్యని వారికి దారుణమైన శాపాలను ఇచ్చి వారి వారి స్వస్థానాలకు వెళ్ళిపోతారు. కనుక తనకు హితం జరగాలని కోరుకునేవాడు తప్పనిసరిగా శాస్త్రం చెప్పిన సమయంలో స్నానం చెయ్యవలసిందే. అందుకనే ఈ చైత్రమాసం శేషశయనునికి ఎల్లప్పుడూ అత్యంత ప్రియమైనదై ఉంటుంది. ఈ వ్రతాన్ని పాటించని వాడు చండాలుడై జన్మిస్తాడు. అందుకే ఈ మాసంలో స్నానం అంత గొప్పదైంది. చైత్ర స్నానం సకల పాపనాశనమని శ్రేష్ఠులైన మునులందరి చేత కూడా చెప్పబడుతున్నది. అందుకే నేను కూడా ఇంతటి గొప్ప సౌఖ్యములను వృద్ధి పొందించే చైత్రమాసం ఎంతో గొప్పది అని మీకు చెప్తున్నాను అన్నాడు. రెండవ అధ్యాయము పరిసమాప్తము. ఓ ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.